మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా, Nalgonda District, నేను నా మిర్యాలగూడ పట్టణం అనే నినాదంతో ముందుకు పోతున్న ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి చెత్తను సేకరించే మున్సిపల్ వాహనాలు సరిగా రావడం లేదని పట్టణ ప్రజలు ఇచ్చిన ఫిర్యాదుతో మంగళవారం డంపింగ్ యార్డ్ ను సందర్శించారు. Dumping Yard నందు గల చెత్త సేకరించే వాహనాల రిజిస్టర్ పరిశీలించి వాహనాల వివరాలు, ఎన్ని ట్రిప్పులు తిరుగుతున్నాయని అడిగి తెలుసుకున్నారు. ఫిర్యాదులు వస్తున్నాయని, ప్రతి వాహనం రీడింగ్ కూడా ప్రతిరోజు రిజిస్టర్ లో ఉంచాలని సిబ్బందికి సూచించారు. అనంతరం Dumping Yard అంతా తిరిగి చూసి అక్కడ పనులు సరిగా లేవని మున్సిపల్ ఇన్ఛార్జికి కాల్ చేసి ఖచ్చితంగా Dumping Yard సందర్శించి వాహనాల వివరాలు, ఇక్కడ పరిసరాలు ఎలా ఉన్నాయని ఎప్పటికప్పుడు పరిశీలించాలని కోరారు. అనంతరం వాహనాల డ్రైవర్స్ తో మాట్లాడుతూ మీరు చేసే ఉద్యోగం నాయకుల కోసం కాదని, నాయకులకు భయపడుతూ చేయకండి, ప్రజల కోసం పని చేయండి, నిజాయతీగా పని చేస్తే మీకు తోడుగా నేను ఉంటానని, మీ సమస్యలు ఏమి ఉన్నా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం Municipal Commissioner కి కాల్ చేసి Dumping Yard లోకి వాహనాలు వెళ్లే దారి సరిగా లేదని, కావున వెంటనే సాయంత్రం వరకు మున్సిపల్ డోజర్స్ తో చెత్తని ఒక దగ్గర చేసి దారి చేయాలని సూచించారు. మిర్యాలగూడ పట్టణం ఉత్తమ పారిశుద్ధ్య పట్టణంగా తీర్చిదిద్దాలని నేను ప్రయత్నం చేస్తున్నానని, దానికి అధికారులు, కార్మికులు, ప్రజలు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.